Welcome back to my channel. ఇక ఈరోజు డేటు జనవరి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో నాసిక్, ఢిల్లీ, అనంతపురం అలాగే కలికిరి టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేసి షేర్ చేయండి. ఇక ముందుగా నాసిక్ విషయానికి వస్తే ఇక్కడ ఇరవై కేజీల బాక్సులు రెండు వందల యాభై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. యావరేజ్ మార్కెట్ చూసుకుంటే ఈ మచ్చకాయలు, పొడికాయలు, మిక్సింగ్ కాయలు, ఎక్కువ డ్యామేజ్ ఉండే కాయలు ఇవన్నీ మినహాయిస్తే ఒక రకంగా సెకండ్ క్వాలిటీలు, మీడియాలు, ఫస్ట్ క్వాలిటీలు అన్నీ కలిపి చూసుకుంటే ప్రతి మార్కెట్లోనూ నాసిక్లో రెండు వందల యాభై రూపాయలు టాప్ రేట్ పడితే యావరేజ్గా నూరు రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే యావరేజ్ రేట్లు అయితే పలికాయి. ఇక ఢిల్లీ విషయానికి వస్తే ఇక్కడ ఇరవై ఐదు కేజీల పెద్ద బాక్సులు రెండు వందలు అయితే టాప్ రేట్ పడింది. యాభై రూపాయల నుంచి నూరు, నూట యాభై, నూట ఎనభై రూపాయల వరకు అయితే యావరేజ్ రేట్లు అయితే పలికాయి. ఇక అనంతపురం విషయానికి వస్తే ఇక్కడ రెండు వందల ఎనభై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది పదహైదు కేజీల బాక్స్. యావరేజ్ మార్కెట్ చూసుకుంటే అనంతపురంలో నూట యాభై రూపాయల నుంచి రెండు వందలు, రెండు వందల యాభై రూపాయల వరకు అయితే యావరేజ్ రేట్లు అయితే పలికాయి. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు మూడు వందల యాభై రూపాయలు టాప్ రేట్ పడింది. యావరేజ్ మార్కెట్ చూసుకుంటే నూట యాభై రూపాయల నుంచి రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందల వరకు అయితే యావరేజ్ రేట్లు అయితే పలికింది. ఇది ఈరోజు జరిగిన నాసిక్, ఢిల్లీ, అనంతపురం, కలికిరి సమాచారం. ఈ సమాచారం మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.